వావ్, ఇంట్రెస్టింగ్ సూర్యుడు. వా మమ్మీ, సూర్యుడు బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్. ఇక ఊకిన వాకిలు అయితే కడుగుతున్నా అనమాట మొత్తము. ఈరోజు పంపులు వస్తాయి. ఈ కింద అయితే ట్యాప్ తిప్పి పెట్టిన, డ్రమ్ము కూడా కడగాల కొద్దిగా అయినాక. వాటర్ అయితే అయిపోయినాయి అనమాట. మొత్తం కింద అయితే అడుగున మొత్తం పేరుకుపోయింది మట్టి అంతా.
Hi friends.
ఎట్లా చెప్పినాము హాయ్? మళ్ళీ చెప్పు ఒకసారి. ఇట్లనా? ఇట్లా చెప్తారా హాయ్?
ఇట్లా కాదు, ఇట్లా చెప్పిన.
ఇక్కడ అటు చూసుకుని చెప్పు, చెప్పు మరి.
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
నా చెప్పులు ఇప్పు. నాకు చెప్పులు ఇప్పాలి, ఎందుకంటే మొత్తం మళ్ళీ మట్టి మట్టి నీకు అడుగుతా అంటే మట్టి మట్టి చేస్తారు. ఇట్రా ఇక నువ్వు ఇట్రా, సందులో పో, సందులో పో.
చదివాపోయింది. కడుక్కో.
అమ్మయ్య. కుండీలలోనైతే పెట్టేసినాం ఫ్రెండ్స్. పైన కూడా చూపెడతాను. పైన ఒక డబ్బా ఉంటే ఆ డబ్బాలో ఒకటి గులాబీ చెట్టు ఒకటి పెట్టిన, తులసి చెట్టు ఇందులో పెట్టేసిన. ఇంకో కుండీ ఉంది కదా, రెండే కదా కుండీలు తెచ్చింది. ఇంకో కుండీలో గులాబీ చెట్టు పెట్టేసిన అనమాట. నిన్న పొద్దున పెట్టినాం ఫ్రెండ్స్. మంచిగా ఇలా కూడా ఉన్నాయి రెండు తులసి చెట్లు అయితే మంచిగా నాటుకున్నాయి. ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినా కదా.
ఈ రెండు అక్కడి నుంచి తెచ్చినాయే.
పంపులు వస్తాయి చూడాలి.
కాపుక్ష కిందకి పోయి కిందకి చూడాలి.
అదే చిన్న ముగ్గు, ఎందుకంటే ఇది కొంచెం ఎండినాక ఫ్రెండ్స్ అసలు ఇక తొక్కుతారు. తొక్కినాక ఇక ఎడ్డు దటే పోతుంది. చిన్న ముగ్గు వేసుడు అవుతుంది ఇక్కడ. కిందనేమో కొంచెం పెద్ద వేస్తా ఫ్రెండ్స్.
మమ్మీ ఏం చేస్తున్నావే?
బియ్యం పోస్తున్నాము. బియ్యం తొందరగా కడుగుతే కానీ నానతాయి. అందుకే బుక్కులు చూడు అన్న ఆగమాగం ఇట్లా నేను వేసేది. భయం ఉందా అసలు మీకేమన్నా?
అవి మంచిగా ఉన్నాయి కదా, ఏమైందని ఇప్పుడు?
ఇంగరా ఇగో మెగ్గలు ఉన్నాయి. ఏదో బియ్యం బస్తాలా మొన్న అయిపోయింది బియ్యం డబ్బాల బియ్యం అయిపోతే నేను బత్తిప్పిన, తీసి బత్తిప్పి పక్కకు పెట్టిన. పక్కకు పెట్టేసి ఇంకా ఆడనే ఉంచిన. డాడీని డబ్బాలు పోయమందాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా.
గిన్నెనైతే నైటే రుద్ది పెట్టేసుకున్నా. ఇప్పుడైతే గిన్నెల పని అయితే ఏం లేదు ఫ్రెండ్స్ ఇక. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ ఏవో పొద్దున బోళ్ళు ఉంటాయి, నైట్ బోళ్ళు అన్నీ డబల్ బోళ్ళు అవుతున్నాయి. అందుకని నైటే రుద్ది పెట్టేసిన. పుదీనా కూడా తెచ్చిండు డాడీ నిన్న. ఈరోజు పచ్చడి చేయాలి, మళ్ళీ ఆకు ఉడబడిపోతుంది.
ఆకు తెంపాలి కూడా.
నేను తెంపుకొని పచ్చడి చేస్తాను. 2 కట్టలు తెచ్చింది ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది మంచిగా. పుదీనా పచ్చడి చాలా రోజులు అవుతుంది తినాలనిపిస్తుంది అనేసి పట్టుకొని వచ్చిండు. కంచ కాకరకాయలు ఫ్రెండ్స్ కొనుక్కు రావాల్సి వచ్చింది. ఇక చూడండి, అక్కడ మణుగూరులో ఉన్నప్పుడు అయితే ఏమి కాకరకాయలు మళ్ళీ అందులో ఇట్లుండవు కదా ఫ్రెష్గా, అసలు ఎంత ఫ్రెష్గా అంటే అంత ఫ్రెష్గా ఉంటాయి కాకరకాయలు. ఇప్పుడేమో కొనుక్కొని వచ్చినాం. బెండకాయలు, క్యాప్సికమ్ ఇవైతే తెచ్చినాం అనమాట. డబ్బాలు అయితే ఫిలప్ అయినాయి. కొన్ని పండ్లు పండినాయి అనమాట, కానీ ఫ్రెష్గానే ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. ఏది కూడా ఏమి ఖరాబ్ కాలేదు, ఎల్లో కలర్లో అయితే ఉన్నాయి అన్నమాట. అందుకే నిమ్మకాయలు ఉన్నాయి కదా అని ఇక పులిహోర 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 చేసుడే అవుతుంది అనమాట. ఇంకా అంతే కదా. ఇవాళ కనుక నేను పుదీనా పచ్చడి చేయలేదు నాకుంటుంది ఇక. ఎప్పుడు చేస్తావు, ఎండిపోయినాక చేస్తావా అంటాడు డాడీ. మళ్ళీ బాటిల్ కడుగు, కడిగి ఆరబెట్టిన.
రిచ్ ఇంకా బ్రష్ చేయాలి, నిద్ర వస్తుంది.
బాటిల్ కడుగు. ఓ పాలు పాలు మస్తు నిన్న పాలు ఇరిగినాయి. బియ్యం పెట్టినా అన్నం అవుతూ ఉంటుంది. తర్వాతకి కూర వండుదాం, బ్రష్ చేసి వద్దాం.
రోజు టీ తాగుతుందా?
రోజు తాగాలి ఇక. ఒక కప్పు టీ తాగంది మనశ్శాంతిగా అనిపించదు. ఏదో అయ్యో ఏదో తాగలేదు తినలేదు అన్న ఫీలింగ్ ఎక్కువైపోతుంది ఇక డే మొత్తంలో. టై తీయమ్మ రిచ్చు, టై తీయవే.
ఊరాకిటు.
ఏంది కొట్టుకున్నాడు ఎక్కువైతుంది బాగా. డాడీ చెప్తావు నేను ఫ్రై చేస్తేనేమో ఎంత కావట్లేదు కూర, ఎటు సరిపోవట్లేదు. మీ ఇద్దరు బాక్సులకే సరిపోతుంది ఫ్రై చేస్తే. అందుకే 2 టమాటాలు వేసి కోసి అందులో వేస్తే అదే అవుతుంది. ఇట్లా ఫ్యాన్ కింద ఉండండి. నైట్ ఏమో అంత వర్షం పడ్డది, మళ్ళీ ఏమో ఎండ మస్తు కొడుతుంది ఇవాళ. ఏం ఉబ్బరింత మళ్ళీ వర్షానికి.
అసలే ఉబ్బరిస్తుంది.
ఓకే, లూజే ఉంది రిచ్. ఇగో
ఉబ్బరిస్తుంది మేడం.
మేడ కొబ్బరిస్తే ఫ్యాన్ కింద ఉండిపోయి పో. ఇటు పక్కకి ఒక పక్కకి ఇట్లా పక్కకు తీసి ఇందులో చల్లారుతుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక టైం అయింది. ఇక కూర అయితే వండేసి బాక్స్ పెట్టేయాలి ఫాస్ట్గా. మా ఆయన వీడియోలో ఉంటే అది వేరే ఫ్రెండ్స్, చాలా మంది చూడడానికి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఇక నేను నా అంతటి నేను వీడియో తీసుకుంటున్నా అంటే కొంచెం ఎక్కువ అయితే చూడట్లేదు అనమాట, నాకు అర్థమవుతుంది. మామూలుగా స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, అందుకని ఇక నేను కూడా లెంత్ ఎక్కువ పెట్టదలుచుకోవట్లేదు. కొంచెం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసే ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, అందుకని లెంత్ అయితే ఎక్కువ పెట్టట్లేదు, ఓకేనా? ఇక పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించేస్తే స్కూల్కి. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.